హాయ్ ఫ్రెండ్స్, మనకు గ్రానైట్ లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ నుంచి మనకు మహారాష్ట్ర అన్లోడింగ్ పాయింట్ ఇచ్చిర్రు. ఇట్లా గ్రానైట్ ఇట్లా ఉంటుంది చూడండి.
ఫ్రెండ్స్. అవి బ్లేడ్లు ఎందుకంటే ఆ వాటర్ స్టార్ట్ అయ్యి అవి స్టార్ట్ అయినాకనే బ్లేడ్లు తిరగడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే కొంచెం వాటర్ బంద్ అయినా కానీ బ్లేడ్లు మొత్తం పొట్టు పొట్టు అయితే అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఘోరంగా నెత్తిలకు అవన్నీ దెబ్బ తగులుతాయి. అంత స్పీడ్ ఉంటుంది అంటే మామూలు స్పీడ్ ఉంటుంది అది మోటార్, అది అంత ఘోరంగా ఉంటుంది స్పీడ్గా. వాటర్ చూడండి ఎంత ఫాస్ట్గా పోతుంది, ఎంత స్పీడ్గా బ్లేడ్లు తిరుగుతున్నాయి చూడండి.
ఇదే ఫ్రెండ్స్ మన మిషన్ అక్కడ నుంచి అయ్యి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ ఈ టైప్ వస్తుంది మనకు. ఇట్లా పాలిష్ వస్తుంది నీట్గా. ఇట్లా పాలిష్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి అక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి పోతాయి వాళ్ళు. వాళ్ళ దగ్గర చూడండి, మళ్ళీ వీళ్ళు తీసుకుపోయి సైడ్కి వేసేస్తారు.